యేసుక్రీస్తుని బాగా మనం అర్థం చేసుకోవాలంటే, ఆయన దైవత్వాన్ని మనం తెలుసుకోవాలంటే మొదట ఆయనకు ఉన్నటువంటి పేర్ల గురించి కొంచెం మనం ఆలోచన చేస్తే మనకి తెలుస్తుంది. ఒకటి, యేసు క్రీస్తు కలిగి ఉన్నటువంటి పేర్లు. రెండవది, దాంట్లో మొదటిది యేసు, రెండవది క్రీస్తు, మూడవది ప్రభువు, నాలుగవది యెహోవా, ఐదవది దేవుని దూత. ఇంకా ఇట్లే పోతే ఇది మొదటి భాగంలో. రెండవ భాగంలో క్రీస్తు మానవ శరీరం దాల్చక మునుపున్నటువంటి స్థితి. ఆ విధంగా మూడవది యేసుక్రీస్తు యొక్క అవమానం. ఈ విధంగా ఒకటి ఒకటి దంచుకుపోవాల. నాలుగవది యేసుక్రీస్తు యొక్క మానవత్వం మరియు దైవత్వం. ఐదవది ఆ యేసుక్రీస్తు యొక్క గుణం. ఆరవది యేసుక్రీస్తు యొక్క గుణం. గుణమైన తర్వాత క్రీస్తు యొక్క పని, the mission of Christ. తర్వాత ఇంకా ఆయన గురించినటువంటి యొక్క విషయాలను బాగా తెలుసుకోవాలంటే ఆయనలో ఉన్నటువంటి యొక్క ఇవన్నీ. ఏడవది మరి క్రీస్తు యొక్క మరణం, ఆయన యొక్క పునరుత్థానం, ఆయన యొక్క ఆరోహణము, ఇవన్నీ మనము సరిగా ఆలోచన చేస్తే పదవది క్రీస్తు యొక్క పరిపాలన. అట్లే మనము ఈ 10 విషయాలు మనం బాగా ఆలోచన చేసినప్పుడు క్రీస్తు ఎవరో మనకు బాగా అర్థమైపోతుంది కదా. చాలామంది అది అర్థం చేసుకోక మొదట ఆయన పేర్లు, రెండవ భాగములో ఆయన క్రీస్తు మానవ శరీరము దాల్చక ముందున్న స్థితి, మూడవ దాంట్లో క్రీస్తు అవమానం గురించి మనం బాగా ఆలోచన చేస్తే, నాలుగవది క్రీస్తు యొక్క మానవత్వం మరియు దైవత్వం, తర్వాత ఇంకా అట్లే వస్తే ఐదవది క్రీస్తు యొక్క గుణం, ఆరవది క్రీస్తు యొక్క పని. అట్లే మనం ఇంకా పోతే ఏడవ విషయానికి వస్తే క్రీస్తు యొక్క మరణము, ఎనిమిదవ విషయానికి వస్తే క్రీస్తు యొక్క పునరుత్థానము, తొమ్మిదవ విషయానికి వస్తే యేసు క్రీస్తు యొక్క దైవత్వంలో తొమ్మిదవది క్రీస్తు ఆరోహణము, ఆఖరిది క్రీస్తు యొక్క పరిపాలన. ఇవన్నీ యేసుక్రీస్తులో కొత్త నిబంధనలు మనకి బాగా కనపడతాయి. ఇవన్నిటినీ ఒక్కొక్కటి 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 మనం ఆలోచన చేసి అప్పుడు చెప్పండి యేసుక్రీస్తు ఎవరు అని. ఖచ్చితంగా దేవుడని తప్పక ఒప్పక తప్పదు కదా.